సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణిదే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవత మహాపురాణంలో ఎప్పుడైతే భీష్మాచార్యుడు పరమపదించాడో, ఆ వైకుంఠ ప్రాప్తి పొందాడో, ఆ తరువాత హస్తినకు వెళ్ళినటువంటి వీళ్ళందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు వాళ్ళందరికీ చెప్తూ, ఇక నేను బయలుదేరుతున్నాను, మరి ఆ పరీక్షితును కూడా రక్షించడం జరిగింది కాబట్టి ఇక నేను బయలుదేరుతున్నానని చెప్పేసి బయలుదేరడానికి సంసిద్ధుడై అక్కడ కుంతి మొదలు వాళ్ళందరికీ కూడా చెప్పగా కుంతీదేవి కూడా అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని చేసింది. ఆ కుంతీదేవి స్తోత్రం విన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు చాలా ఆనందించాడు. ఎందుకంటే స్తోత్రం అనగానే భగవత్తత్వం అనేది కనిపిస్తుంది. స్తుతి అంటే ఏంటి? ఆ పరమేశ్వరుడి యొక్క ఐహికమైనటువంటి ఆముష్కమైనటువంటి అద్భుతమైనటువంటి స్వరూపము, తత్వము, జ్ఞానము ఇవన్నీ కలిస్తేనే స్తుతి. శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క జన్మ రహస్యంతో పాటు అనేక రకాల విషయాలను, ఆ కృష్ణుని యందు భక్తిని ఆ కుంతీదేవి చాలా గొప్పగా ప్రకటించడం జరిగింది. ఆ స్తుతి ప్రత్యేకంగా మనం తెలుసుకోవాలి. అలాగే కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః, ఇలాంటి శ్లోకాలు ఎన్నో ఉన్నాయి. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాక్షయే. ఇక్కడ పం పంకజాంఘ్రయే రెండు రకాలుగా ఉన్నాయి. అలాంటి కుంతీదేవి స్తుతి చేయడం ఇవన్నీ జరిగాక శ్రీకృష్ణ పరమాత్ముడు చాలా సంతోషించి మరి వాళ్ళందరికీ కూడా చెప్పి ద్వారకా నగరానికి బయలుదేరాడు. ఇక ద్వారకా నగరం గురించి ఎంత చెప్పినా కూడా మనం తక్కువనే. శ్రీకృష్ణుడు హస్తిన నుంచి బయలుదేరి అనేక రకాల ప్రాంతాలను దాటుతూ ఆ ద్వారకా నగరానికి బయలుదేరాడు. దీంట్లో మొట్టమొదట కురుజాంగల, పాంచాల, శూరసేన మొదలగు ప్రాంతాలన్నీ దాటి గంగానది తీరంలో ఉన్నటువంటి బ్రహ్మావర్త, కురుక్షేత్ర దాటి ద్వారకా నగరపు యొక్క ప్రాంతానికి చేరాడు. ఆ తర్వాత సాయంకాలం సమయం అవడంతో శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక మంచి నిర్మలమైనటువంటి తటాకాన్ని చేరి అక్కడ స్నాన సంధ్యావందనాదులు చేసుకొని అక్కడే ఆ అనుష్ఠానమంతా పూర్తి చేసుకున్నాక తన పాంచజన్యం అనే ఒక శంఖం ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు శ్రీ మహాభారత యుద్ధంలో యుద్ధాన్ని ప్రారంభించే ముందు శంఖనాదం చేస్తాడు. శంఖనాదం అంటే ఆరంభం అన్నట్టు. మరి తన రాక ద్వారకా ప్రజలకు తెలవాలని ఆ గ్రామ శివారుల్లోనే ఉండి, ద్వారకా నగరం యొక్క శివారుల్లో ఉండి పాంచజన్యాన్ని తీసుకొని గట్టిగా ఊదడం అనేది ప్రారంభించాడు. ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్ముడు పాంచజన్యాన్ని ఊదాడో ద్వారకా ప్రజలందరూ కూడా తన్మయత్వాన్ని పొందారు. ఎందుకంటే శ్రీకృష్ణుడు పరబ్రహ్మ స్వరూపాన్ని చూడాలి అనే ఒక ఆలోచన, ఆయన దర్శనము, ఆయన ఆలింగనము, ఆయన సాన్నిధ్యము ఎంత గొప్పవి అంటే, కుచేలుడు చరిత్ర కూడా మనము భాగవతంలో వస్తుంది. శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు తను పేదరికంతో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, సమస్య ఎంత ఇబ్బంది ఉన్నా కూడా కృష్ణుడిని ఏమీ అడగలేకపోయాడు. ఎందుకంటే కృష్ణ దర్శనం మాత్రమే ఆయన కోరుకున్నాడు. ఆ కృష్ణ పరమాత్ముడు సాక్షాత్తు పరబ్రహ్మమని ఆయనకు తెలుసు, ఈయనకు తెలుసు. అట్లాంటి కృష్ణ పరమాత్ముడి యొక్క దర్శనము చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఆయన వచ్చాడని తెలిసి అక్కడ ఉన్న పశుపక్షాదులు కూడా ఎంతో ఆనందంతో నృత్యం చేశాయి. ఇక ద్వారకా నగరం గురించి మనం చెప్పుకోనక్కర్లేదు. అక్కడ ఉన్న అనేక రకాల ఉద్యానవనాలు అవన్నీ కూడా తెల్లవారి శోభాయమానంగా అలంకరించి శ్రీకృష్ణుడిని తీసుకెళ్ళడానికి అందరూ కూడా వచ్చారు. బలరాముడు, దేవకీ వసుదేవులు, అలాగే గోకులంలో ఉన్నటువంటి అనేక మంది యా యదువంశీయులు, వీళ్ళందరూ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చి ఆయనని సాదరంగా నగర ప్రవేశం చేయించారు. కొన్ని సంవత్సర కొన్ని రోజుల తరబడి ఆ యుద్ధానికి సహకారం అందించి అనవస ఎవరైతే అధర్మ పక్షపాతి అయి ఉన్నారో వాళ్ళందరినీ సంహరింపచేసి ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పేసి కృష్ణావతారానికి పరిపూర్ణత తెచ్చి తన స్వీయ నిర్మితమైనటువంటి ద్వారకా నగరం గురించి మనం దీంట్లో చూద్దాం. ఆ ద్వారకా నగరం అనేది మీరు చాలా విషయాల్లో మనం ఒక కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఎందుకంటే మన శాస్త్రాలు కానీ, మన పురాణాలు కానీ, మన ఇతిహాసాలు కానీ అభూత కల్పనలు, ఇవన్నీ కూడా చెప్తుంటారు. గంగా ప్రవాహంతో పాటు యమునా ప్రవాహం గురించి ఇందులో చెప్పడం జరిగింది. గంగా యమునా నదులు ప్రస్తుతానికి కూడా మనకు ఉన్నాయి. వాటి ఆవిర్భావ స్థలాలు ఉన్నాయి. మన పురాణాల్లో వాటి గురించి వైశిష్ట్యం ఉంది. కొన్ని వేలాది సంవత్సరాలుగా ఈ పురాణాలు ఈ రోజుకు అధ్యయనం చేయబడుతున్నాయి. దాంతోపాటు మనం సాంకేతికత ఎంతగా అభివృద్ధి చెందిందో ఆ కాలంలో మనం ఈ శ్రీమద్భాగవతంలో చూడొచ్చు. ఎందుకంటే నిన్నటి రోజు పరీక్షిత్తు యొక్క జననం గురించి మనం తెలుసుకున్నప్పుడు ఆయనకు రక్షణ వలయాన్ని ఏర్పాటు చేసి ఆ పరబ్రహ్మతత్వం కాపాడినట్టుగా చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ద్వారకా నగరంలోకి ప్రవేశిస్తే ద్వారకా నగరం అనేది ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్నటువంటి నగరం, సముద్రం మీద నిర్మించినటువంటి నగరం. సముద్రం మీద మనం ఈరోజు దుబాయ్ లాంటి నగరాల్లో ఎంతో అద్భుతంగా నిర్మించినటువంటి నగరాలు ఉన్నాయి. కానీ కొన్ని వేలాది సంవత్సరాల క్రితమే ఇలాంటి అద్భుతం శ్రీకృష్ణ పరమాత్ముడు చేశాడు. ఇది విశ్వకర్మ నిర్మించినట్టుగా, విశ్వకర్మ దీని ప్రణాళిక సిద్ధం చేసినట్టుగా, అలాగే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఈ నగరాన్ని రాత్రి నిర్మించినట్టుగా కూడా మనకు కొంత పురాణ గాథలు ఉన్నాయి. ఇలాంటి అద్భుతమైనటువంటి దాంట్లో కూడళ్ళు అంటే చౌరస్తాలు అంటారు కదా, మూడు నాలుగు తోవలు కలిసిన స్థలాలు, మూడు తోవలు, ఇవన్నీ విశాలమైన రోడ్లు, తర్వాత విశాలమైన ఉద్యానవనాలు, పెద్ద పెద్ద భవంతులు, ఎంతో శోభాయమానమైనటువంటి దీపాలంకరణలు. అంటే ఇప్పుడు కరెంటు లేకున్నా కూడా ఆ రోజుకు ఉన్నటువంటి విద్యు కాంతి ప్రేరకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉన్నాయి. ఇంత అద్భుతమైనటువంటి దేదీప్యమానమైనటువంటి ఆ ద్వారకా నగరం గోమతి నదితో పాటు ఎన్నో సరస్సులు, ఎంతో మంచినీటి ఊటలు. మీకు ద్వారకా నగరంలో సముద్రం మీద కూడా మంచినీటి ఉద్యానవనాలు కూడా నిర్మించారు. ఎందుకంటే చెరువు నీటిని, వర్షపు నీటిని ఒడిసిపట్టుకొని దాన్ని తీగ తాగే విధానంతో సముద్రం దగ్గర ఉన్న వాళ్ళు చేస్తుంటారు. ఇలాంటి అద్భుతమైనటువంటి మేధోమదన మేధస్సు అనేది ఆ రోజుల్లోనే ఉంది. ఈరోజు మనము కనిపెట్టిన వాటిని చాలా సంతోషంగా మనం మనం గొప్పతనంగా చెప్పుకుంటాం. కానీ భారతదేశపు నాగరికత ఎంత చెప్పుకున్నా తక్కువే. మన వాటినన్నింటినీ కూడా మిత్స్ అంటే అభూత కల్పనలుగా ఒక చరిత్రకారులు ఆర్యన్ ఇన్వెన్షన్ ఇలాంటి చెత్త పరిశోధనలు చెప్పుకోవాలంటే, ఎందుకంటే ఒక ప్రాంతాన్ని నిర్దేశించడం, వాటి వాళ్ళ చరిత్రను మనము చరిత్ర గురించి మాట్లాడడం అనేది అది వేరే వారికి సరైంది కాదు. ఎందుకంటే మన సనాతన ధర్మం కానీ, మన పురాణాలు కానీ, మన ఇతిహాసాలు కానీ, మన చరిత్రలు కానీ ఇవన్నీ కూడా నిజాలే, యథాతథంగా జరిగినవే.
వీటిలో మిత్స్ అనేటివి ఏవీ లేవు. ఇది మైథాలజీ కాదు, ఇది హిస్టరీ. మహాభారతం కానీ, మహాభాగవతం కానీ, రామాయణం కానీ ఇంకా ఎంతోమంది చరిత్రలు భవిష్యత్తులో వస్తాయి. కాబట్టి ఇవన్నీ మనం తెలుసుకోవాలి. వాటిని తెలుసుకోవడానికే భాగవతం లాంటి గ్రంథాలను నేను కొంత చదివి మీకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇక శ్రీకృష్ణ పరమాత్ముడు ఎప్పుడైతే ద్వారకానగర్ ప్రవేశం చేద్దామని లోపలికి వెళ్తాడో అక్కడ విశేషమైనటువంటి ఆరామాలు, అలాగే ఎంతో అద్భుతమైనటువంటి చెరువులు, కోనేర్లు, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి ముంగిళ్ళు అంటే ఇంటి ముందర ఉండే గద్దెలు కానీ వాటి ముందర కానీ ఇవన్నీ శోభాయమానంగా అలంకరించబడ్డాయట. అలాగే వాటి ముంగిళ్ళ యందు ముగ్గులు పెట్టారట. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు వస్తున్నానని తెలిసి అవన్నీ కూడా ఎంతో సుగంధాలనిచ్చేటువంటి కళ్యాపులు చల్లారట. ఆ రంగవల్లులలోంచి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు నడుచుకుంటూ వెళ్ళి మొట్టమొదట తన మాతృగృహానికి వెళ్ళాడు. ఆ మాతృగృహంలో దేవకితో పాటు వసుదేవుడితో పాటు ఏడుగురు మాతృమూర్తు మాతృమూర్తులుగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే మాతృ సమానమైన వారు అని అనుకోవచ్చు. ఇక దేవకి వసుదేవులతో పాటు వాళ్ళందరినీ కూడా కలిసి వారి యందు అభిమానంతో ఎన్నో రకాల ప్రశ్నోత్తరాలు చెప్పడం, తర్వాత వారు కూడా ఆ కుమారుణ్ణి చూడడం, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత కుమారుణ్ణి చూడడంతో వారు వారి యొక్క గతాన్నంతా మర్చిపోయి చిన్నపిల్లల వలె కృష్ణుడితోటి ఎప్పుడైతే చంటి పిల్లలతో తల్లిదండ్రులు చిన్నపిల్లల్లాగా వ్యవహరిస్తారో అలా కృష్ణ పరమాత్ముడితోటి వీళ్ళందరూ వ్యవహ వ్యవహరిస్తున్నారట. అలా వ్యవహరిస్తూ ఆ తల్లిదండ్రులతో అనేక రకాల మాటలు మాట్లాడడం కానీ, వారితో సంభాషణలు చేయడం కానీ, ఇక ఆ ద్వారకా నగరం యొక్క బాగోగులు తెలుసుకోవడం, దాంతోపాటు ఆ రాజ్యంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ తెలుసుకోవడం, ఆ బలరాముడు మొదలగు వాళ్ళందరితో కలవడం, తర్వాత ఆ ద్వారకా నగరం అంతా కూడా ఆ కృష్ణ పరమాత్మ తాను వచ్చానని తెలవడంతో చాలా ఆనంద సందోహంగా ఉన్నాయి. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడికి పదహారు వేల మంది గోపికలు, తర్వాత అష్టపత్నులు వీళ్ళందరూ ఉన్నట్టుగా చెప్తారు కదా. వాళ్ళందరూ కూడా శ్రీకృష్ణుని యందు అభిమానంతో ఎంతో ఉత్సాహంగా వాళ్ళందరూ కూడా తన అందచందాలతోటే ఆ కృష్ణ పరమాత్ముడు నన్ను వరించాడు అని అనుకుంటూ ఆ తరుణీమణులంతా కూడా సంతోషంతో ఉన్నారట. అంటే ఎవరైనా సరే పరబ్రహ్మాన్ని పొందే విధానంలో ఆ పరబ్రహ్మము తన వైపు ఆకర్షితుడైతే తన గొప్ప అని అనుకుంటారు. అది భగవంతుడి అనుగ్రహము. కాబట్టి ఇలాంటి విశ్లేషణలు ముందు ముందు చాలా ఉంటాయి, వాటిని కూడా తెలుసుకోండి. ఇది శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వారకా నగరానికి వెళ్ళడం అనేది జరుగుతుంది. తర్వాత కథలో మనం పరీక్షిత్తు మహారాజు యొక్క జననము, ఆ పరీక్షిత్తు మహారాజు యొక్క ఆవిర్భావానికి కారణాలు, తర్వాత అక్కడ జరిగే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. స్వస్తి.